ఆకాశానికి రంగులద్దుతున్న రవికిరణాల అరచేతులు, వెలుతురు దీపాల పూలు అల్లుతున్న ఊలు దారాలు, సమైక్యతా పరిమళాలు వెదజల్లుతున్న మందారాలు, దేశ రక్షణకై పగలు రేయి పహారా చేస్తున్న సైనికులు. ఎదిగే పసి మొక్కలకు సానబెట్టిన అనుభవ సారాల స్వచ్ఛమైన నీరు పోసి స్వేచ్ఛగా గాలితో నేస్తం కట్టి సంతోషం రెపరెపలతో కొమ్మల ఊయలలోగే ఆకులతో కమ్మని నీడనిచ్చే భవిష్యత్తు మహావృక్షాల్ని చేద్దాం. వెసులుబాటు లేక పక్షులు వలసపోయాయి, ఉత్తేజాన్ని నింపుకుని మళ్ళీ తిరిగి వచ్చాయి. చదువుకున్న జనం సాగరాలు దాటిపోయారు, తల్లి వేరు తెంచుకున్న అంటు మొక్కలయ్యారు. దగా చేసి దర్జాగా దండుకోవడమే దళారితనం. బిర్రుగా కర్రపట్టి కాపలా కాయడమే తలారితనం. అమాయకత్వంతో ఆనందమిచ్చునదే పసితనం. స్వేచ్ఛను కోల్పోయిన జీవచ్ఛవమే బానిసతనం. జయీభవ విజయీభవ. దసరా పండుగ దక్షిణ ఇవ్వండి. పంతులు గారికి చాలు లోకల్ పోస్టింగులు, ప్రమోషన్లు. పిల్లవాండ్లకు చాలు ఐస్ క్రీములు, పిజ్జాలు, ఎట్సెట్రాలు. ప్లే గ్రౌండ్ లేదని బాధపడవద్దు, సెల్ ఫోన్లతోనే ఆడుకోవచ్చు. చెట్టు ఛాయ నల్లగున్నా చల్లగుండదా? మేను కర్రెగున్నా మనసు తెల్లగుండదా? కత్తికి తేనె పూస్తే నెత్తురు కారకుండునా? ఒంట్లు ఓనమాలకు కులగోత్రాలుండునా?
కష్టాల్లో సైతం వికటించని తీరే అమ్మ ప్రేమతత్వం. ధైర్యం చెప్పి నడవడి నేర్పునదే తండ్రి సాన్నిధ్యం. అక్షర జ్ఞానంతో అంధకారం ఛేదించేదే గురుత్వం. ఎల్లవేళలా వెన్నంటి ఉండేదే మిత్రుని సాంగత్యం. చీకట్లో వెలుతురును గుండ్రంగా కత్తిరించి ఆకాశానికి అతికించిన నవ్వు పువ్వు జాబిలి. విరజిమ్ముతున్నది నిండు వెన్నెల సువాసన. పొందుకై ఎగిరిపడుతున్న అలలు వరుసన. మనసును ముక్కలు చేసే లెక్క తెలియకుంటేనేం, బ్రతుకుల్ని బాగు చేసే పని బాధ కలిగించేదైతేనేం, వెతల్ని మరిపించే నవ్వుల వర్షం ఇసుమంతైతేనేం, మరపురాని స్నేహానుబంధం దూరం ఎంతైతేనేం. ప్రేమ మీర ఈ వీడియోను వీక్షించి మనసు పెట్టి నా మాట విన్న అభిమానులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.